Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు morning routine చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ నేను తలుపు తీసిన వెంటనే మా టైనో బయటికి పోతుంది. పోయి అంతా ఒకసారి చూసేసుకొని వస్తుంది. ఎప్పుడు నైట్ అంతా ఇంట్లోనే పండుకొని ఉంటుంది నాతో పాటు. బయటికి పంపించేసి నేను తర్వాత ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకుంటానో, ప్రతి ఒక్క మహిళకి ఇది రెగ్యులర్ పని. కానీ కొందరు కొందరు చేంజ్ ఉంటుంది కదా, వేరే లైఫ్ స్టైల్ ఎట్లుందో ఒకరిదని, అందుకే నేను చూపిస్తున్నాను. హాల్లోనే మాకు ఒక బెడ్ ఉంది, ఆ బెడ్ని క్లీన్ చేసేస్తాను. మార్నింగే ఫస్ట్ ఈ పనులన్నీ చేసేసుకుంటాను నేను. నేను 5:30కి లేచి వాక్ పోయి 8కి ఇంటికి వస్తాను. వాకింగ్ కూడా నేను చాలా దూరం పోతాను, 7 కిలోమీటర్ 8 కిలోమీటర్స్ నడుస్తాను నేను ప్రతిరోజు. ఈరోజు పోలేదు, ఈవినింగ్ అన్నా పోతా, లేకపోతే రేపటి నుంచి మళ్ళీ మీకు పోయినప్పుడు కూడా నేను ఎక్కడెక్కడ వాకింగ్ పోతా, ఏమేమి చేసుకుంటా అన్నీ చూపిస్తాను. మన బాడీకి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. ఏమీ లేకున్నా అట్లీస్ట్ వాకింగ్ అయినా 1 అవర్ అయినా వాక్ చేయండి. నేను ఇక్కడి నుంచి పార్క్ ఉంది మాకు, చాలా దూరం ఉంది పార్కే, 2 కిలోమీటర్స్ అవుతుంది. అంత దూరం పోయి అక్కడ పార్క్లో జిమ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ నేను ఎక్సర్సైజ్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఈ పని రొటీన్గా చేసుకుంటాను. మళ్ళీ ఇంకా నేను ఎక్కడ తిరిగేకపోయే కాదు, వాకిలి తీయను నేను. ఒక్కసారి ఇంట్లో వచ్చినానంటే అంత పని అయిన తర్వాత తలుపులు వేసేసుకుంటే ఇంకేం పని బయటే తీను. అంత ఇంట్లో పని నాకు చాలా ఉంటుంది. ప్రతిరోజు ఇలా ఇది మాత్రం కంపల్సరీ చేసుకోవాలి, ప్రతిరోజు డస్టింగ్ అన్నీ. మా హౌస్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది, అందుకని రోడ్ సైడు గేటు అంతా ఉంది కాబట్టి రోడ్ సైడే ఉంది, ఎక్కువ డస్ట్ వచ్చేస్తుంది. ప్రతిరోజు డస్టింగ్ చేయి, సోఫాల మీద అంతా దుమ్ము వచ్చేసి ఉంటుంది. అన్నీ క్లీన్ చేసి కసువులు నూకే లోపల 10 గంటలు అయిపోతుంది నాకు. మధ్య మధ్యలో బ్రేక్ఫాస్ట్లో ఆఫీస్కి పోతాడు మా అబ్బాయి, అంత లోపల బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసి పంపించేస్తాను. ముందుగా మీకు ఏమేమి చేస్తాను చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు చేస్తారు కదా, మీకు కూడా ఎప్పుడన్నా లేజీ ఉన్నప్పుడు ఈ వీడియో చూస్తే మోటివేషన్ అవుతుంది. ఎప్పుడు వంటలే కాకుండా ఈరోజు సరదాగా ఇది మీ ముందుకు తీసుకొచ్చినాను. చూడండి, అన్నీ ఇంకా సామాన్లు కూడా కొన్ని ఉన్నాయి. నైట్ కడిగేసి ఉంటాను నేను ఈవినింగే, కొన్ని నైట్ లేట్ అయి ఉంటుంది కదా, సండే వేరే ఉండే, అన్నీ అలాగే పెట్టేసాను కొన్ని. ఇప్పుడు కడిగేసుకుందాము. అంత డస్ట్బిన్ కూడా బయట మాకు ఇంకోటి ఉంటుంది, ఆ డస్ట్బిన్లోకి వేసి వచ్చి ఫస్ట్ ఇవన్నీ చేసుకున్న తర్వాత కసువుకి మాపింగ్ చేసేసుకుంటే క్లీన్ అయిపోతుంది ఇల్లు. పొద్దున అంతా 1.5 అవర్ కష్టపడితే పని అంతా అయిపోతుంది. మనం ఎప్పుడన్నా ఎక్కడన్నా పోయి కూర్చున్నామంటే ఒక 5 నిమిషాలు మళ్ళీ మనకు తప్పదు ఆ పని, మనం చేయాలంటే లేజీ అయిపోతాం కూర్చుంటే. అందుకే నేను ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ అన్నీ చేసేసుకుంటాను. నేను లేచినప్పటి నుంచి ఏమేమి చేస్తాను అని మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ లేస్తారు అంతా ఇవన్నీ చేసి, ముందు నైట్ కడిగినవన్నీ ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ పెట్టేసుకుందాము అన్నీ ఎక్కడిదెక్కడ ప్లేసెస్లో పెట్టేసి, తర్వాత ఇవన్నీ మిగిలినవి కూడా కడిగేసి ప్రతి ఒక్కరింట్లో ఉండేదే. కానీ చూడండి, మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి నాకు ఇలాంటి వీడియోస్. నేను వన్ డే ఫుల్ ఏమేమి చేస్తానో అది పెట్టినాను. ఇది సగం వరకు పెడుతున్నాను, హాఫ్ డేది. తర్వాత మిగతా పని అంతా ఎట్లుందని వన్ డే ఫుల్ది ఇంకొక వీడియో పెడతాను. మా పప్పి అప్పుడే అన్నం అడుగుతూ ఉంది, భోజనం ఆకలి అయిపోయింది దానికి. ఒకరోజు మార్నింగ్ అడుగుతుంది, ఒకరోజు నైట్ వరకు తిందు. అడుగుతుంది బాగా, అన్నం ఆకలి అయితే నన్ను వచ్చి ఇలా ఇలా కొట్టి, అందుకే దానికి అన్నం పెట్టేద్దామని రెడీ చేస్తున్నాను. దానికి కర్డ్ రైస్ అలాగే పెడిగ్రీ వేసేస్తాను. దానికి పెట్టేసి అది పోయి పడుకునేస్తుంది తిని. అంతలోపల మనం కౌంటర్ టాప్ ఎంత నైట్ క్లీన్ చేసినా మార్నింగ్ కూడా ఒకసారి తేమ బట్టతో తుడుచుకోవాలా. నైట్ అంతా ఏమన్నా పారేడింటాయి కదా కాక్రోచ్లు కానీ బల్లీలు కానీ. మా ఇంట్లో ఏమీ లేవు, అయినా కూడా ఒకసారి నేను క్లీన్ చేసేసుకుంటాను. నైట్ అంతా తుడిచే ఉంటాను. ఇప్పుడు కూడా ఒకసారి క్లీన్గా తేమ బట్ట తీసుకొని ఎవరన్నా కానీ పొద్దున్న లేసిన ఒకసారి తేమ బట్టతో మా అంతా కౌంటర్ టాప్ తుడుచుకుంటే మనం ఏమన్నా వెజిటేబుల్స్ కట్ చేస్తాడు పడినా కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. అలాగే చేయొద్దండి, నైట్ అంతా ఏమేమి పారేడింటాయో తెలియదు కదా. అది కూడా అయిపోయా, నాకు ఆ పని అయిపోయా, అంత అయిపోయా, క్లీన్గా ఒక లెవెల్గా చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా దీనికి అన్నం పెట్టేస్తాను. టైనాకు కూడా అన్నం పెడితే ఇంకో పని అయిపోతుంది. దానికి కంపల్సరీ పెరుగన్నము మేము పెట్టేది. పెడిగ్రీ గ్రేవీ వస్తుంది, ఆ గ్రేవీని ఒక 2 స్పూన్లు దాంట్లో కలిపేస్తే తినేస్తుంది. కొంచెం పెడతాను ఇప్పుడు. ఈవినింగ్ 4:30కి దానికి ఫుల్ ఆకలి అయ్యేది, అప్పుడు వరకు అడగదు. ఇప్పుడు కొంచెం ఉరికే ఈ మధ్య అడుగుతా ఉంది పొద్దున పూట్ల, లేకుంటే ఎప్పుడు నైటే తినేది అది. ఇలా కలిపేసి పెరుగేసి కలిపినాను కదా, దాంట్లోకి పెడిగ్రీ కొంచెం వేసి అంతా స్ప్రెడ్ చేసి పెట్టేస్తాను. ఇష్టం దానికి పెడిగ్రీ లేకుండా ఉత్త పెరుగన్నం తిన్నే తిందు. కంపల్సరీ దానికి పెడిగ్రీ తెచ్చి పెట్టుకొనే ఉండాలి. నీళ్ళు కూడా పెట్టేస్తాను ఫ్రెష్గా. ఎప్పటికప్పుడు నీళ్ళు మార్చుతూ ఉండాలి. కుక్కలను సాకే వాళ్ళకి తెలిసే ఉంటుంది, పప్పీస్కి ఎప్పుడు నీళ్ళు ఫ్రెష్గా పెడుతూ ఉండాలి. ఒకసారి ఎంగిల్ చేసినాయంటే మళ్ళీ నెక్స్ట్ తాగవు అవి. తాగితే కానీ అంత మంచిది కాదంట. దాన్ని చాలా కేర్ఫుల్గా 4 years దానికి ఎంత బాగుంది, ఒక హెల్త్ ఇష్యూ కూడా లేదు, అంత బాగుంది అది. అంత గ్రూమింగ్ చేయించాము, అందుకే అలా కనిపిస్తుంది. బొచ్చంత ఉంటే బాగుంది అది, షిడ్జు అది. ఎప్పుడు ఇంట్లోనే నాతో పాటే ఉంటుంది, ఎక్కడికి పోయినా నా జతలోనే వస్తూ ఉంటుంది. నాకే ఎక్కువ అలవాటు, నేను ఎప్పుడు ఇంట్లో ఉంటాను కాబట్టి నాకే అలవాటు ఎక్కువ. ఇంకా మనము సామాన్లు కూడా అన్నీ కడిగేసుకుందాము.
మీ రొటీన్ ఎలా ఉంటుందో నాకు కమెంట్ చేయండి, నాకే తెలుస్తుంది మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారని కూడా కమెంట్ చేయండి. నేను బెంగళూరులో ఉంటున్నాను, మీరు ఎక్కడి నుంచి చూస్తారు వీడియో అని కమెంట్లో మీ ఊరు పేరు పెట్టండి. మీకు రొటీన్ నచ్చితే రొటీన్ చేయమంటే నేను ప్రతిరోజు బయట పోతూ ఉంటాను కదా, టెంపుల్స్కి కానీ లేకపోతే నేను వాకింగ్ పోయిన దగ్గర కూడా మీకు వీడియోస్ తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. అన్నీ ఫాస్ట్గా కడిగేసి నేను తర్వాత కసువులు ఊడుస్తాను. ఫస్ట్ నాకు సామాన్లను కడుక్కున్న తర్వాత నెక్స్ట్ ఇంకో పని చేస్తాను. మేము ఉండే చోట వాటర్ కూడా కొనుక్కోవాలండి, ఎక్కడ మాకు ఫ్రీ రావు, డబ్బులు పెట్టి నీళ్ళు కొంటాము. నెలకు 4 ట్యాంకర్లు కానీ కొనాలి. మేము ఓనర్ వాళ్ళు ఇద్దరు ఉంటాము, షేరింగ్ చేసుకుంటుంటాం. ట్యాంకర్లు ఎన్ని వస్తే అంత షేరింగ్ చేసుకొని అమౌంట్ షేర్ చేసుకుంటాము. అయినా నీళ్ళు కానే కావాలి కదా, వాషింగ్ మిషన్స్కి, వాష్రూమ్స్కి అంత ఎక్కువ నీళ్ళే కావాలి. పెద్ద ట్యాంకర్లే తెప్పిస్తాం మేము 1000 రూపీస్వి. అయినా కూడా మాకు 4 వాళ్ళు ఇద్దరే ఉంటారు, అవి అంత తక్కువ జనం ఉన్నా అన్ని నీళ్ళు కావాలి. బెంగళూరులో నీళ్ళు చాలా కష్టమైపోయింది, అన్ని డబ్బు పెట్టే కొనాలి. బోరు లేదు, బోరున్నా బోర్లన్నీ ఎండిపోయి నీళ్ళే రావు. అన్ని అపార్ట్మెంట్స్ ఎక్కువయ్యి అన్ని నీళ్ళు మాకు తక్కువ అయిపోతున్నాయి ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళకి. అన్ని సామాన్లు కడిగేది క్లీన్గా అయిపోయింది. షింక్ కూడా నేను బాగా బ్రష్తో తిక్కేసి బాగా వైప్ చేసేస్తాను. ఇంక ఎండిపోతుంది నాకు బాగా, వంట చేసే లోపల క్లీన్ అయిపోతుంది. అట్లా క్లీన్ ఉంటేనే బాగుంటుంది ఎవరికైనా ఇండ్లు ఏమన్నా పని చేసుకునేకి. బయట చూడండి, పెద్ద గ్రౌండ్ మాకు పెద్దది ఉంది కాంపౌండ్, 2 కార్లు పార్క్ చేసేంత, బైక్స్ చేసింటారు పార్క్ అంతే. ఇంకా బయట కసంతా ఊడ్చేసి నీట్గా, చెట్లు ఉన్నాయి ఎక్కువ పూత ఆకులు రాలుతూ ఉంటాయి, పెద్ద మాన్లు ఉన్నాయి అవి. ఆ పూత అంతా ప్రతిరోజు నూకినా కూడా గాలికి వస్తూనే ఉంటుంది. అంత కసు ఊడ్చేద్దాం ఇప్పుడు ఇలాగే. నేను కూడా పాట్స్లో కొన్ని ప్లాంట్స్ పెట్టుకున్నాను, ఆ ప్లాంట్స్ కూడా మీకు చూపిస్తాను. నాకు చాలా ఇష్టం ప్లాంటింగ్ చేయాలంటే, కానీ ఓన్ హౌస్ ఉంటే మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు, రెంటెడ్ కదా, మళ్ళీ షిఫ్ట్ అప్పుడు షిఫ్టింగ్ చేసేటప్పుడు హౌస్ చాలా కష్టమైపోతుంది.
మొత్తం కాంపౌండ్ అంతా నూకే లోపల నాకు 15 నిమిషాలు టైం అవుతుంది. ఈ వెహికల్ కనిపిస్తుంది కదా, దాని ముందర కూడా చాలా ఉంది ప్లేస్, అక్కడంతా నూక్కొని వస్తాను. ఓనర్ వాళ్ళు పైన ఉంటారు, వాళ్ళు ఏం నూకరు, అంతా నేనే క్లీన్ చేసుకొని వస్తాను. చూడండి, అంతా అయిపోయింది. ఇది ఆర్ఓ వాటర్ అండి. ఇక్కడ వేస్ట్ చేయకుండా ఇలా 2 క్యాన్లో మనం ఆర్ఓ వాటర్ పట్టుకుంటే వేస్ట్ వాటర్ అంతా ఇట్లా అంతా ఇది మొక్కలకి వేసేకి, ఇంటి ముందర చల్లేకి యూజ్ అవుతుంది. ఆ పైప్ ఉంటుంది కదా వేస్ట్ వాటర్ వచ్చేది, అది ఏదైనా ఇట్లా డ్రమ్ములో పెట్టండి నేను చూపించినట్లు. ఇప్పుడు అవన్నీ నీళ్ళు నేను వంచుకొని వంచుకొని చెట్లకి ఇంటి ముందర చల్లడానికి యూజ్ చేస్తాను. మంచి ఎందుకంటే నీళ్ళు కొంటామని చెప్పాను కదా, డబ్బులు పెట్టి వేస్ట్ చేయను ఎక్కడ నేను. కసువు అంతా వచ్చిన తర్వాత మొక్కలకంతా నీళ్ళు పోసి తర్వాత ఇంటి ముందంతా కడిగేసుకుంటే బయట పని అయిపోతుంది నాకు క్లీన్గా. చూడండి మొక్కలన్నీ నావి. తులసి చెట్టు పైన పెట్టేశాను, కిందంతా ఈ దీంట్లో చూడండి ఒక పక్షి చిన్నది గూడు కట్టుకొని పిల్లలు లేపుకొని తీసుకుపోయింది. ఎంత బాగున్నో. డ్రాగన్ ఫ్రూట్, పప్పాయ అన్నీ నేను ఓన్గా పెంచినవి, ఎక్కడ కొనుక్కొని రాలేదు. నేనే సీడ్స్తో అన్నీ క్రియేట్ ఇది చేసి పెట్టిండేది. మొలకలు వచ్చిన తర్వాత అన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను నేను ఇంట్లో. బాగా వచ్చిందండి డ్రాగన్ది బాగా వచ్చింది. అలాగే బటర్ ఫ్రూట్ చెట్టు కూడా పెద్దగా వచ్చింది నాకు. నేనే ఇంట్లో విత్తనంతో చేసిండేటివన్నీ నేను అంతా ఇంటి ముందర కడిగేసి, ఇవి నీళ్ళన్నీ ఇలాగే నిలబడిపోతాయి. బయట అలా అట్లుండే చూడండి పార్కింగ్ ప్లేస్లో బండలన్నీ ఇలా వేయించినారు వాళ్ళు, స్కిడ్ కాకుండా. మళ్ళీ అక్కడంతా వాటర్ ఉంటే ముగ్గు వేసేకి రాదు. దాన్ని బాగా బ్రష్తో నీళ్ళు తీసి మళ్ళీ బట్టతో తుడిచి మనం ముగ్గు పెట్టుకోవాలి. అప్పుడే మనం ముగ్గు పిండి వేసినా నీళ్ళలో పోకుండా ఉంటుంది. నేను బియ్యం పిండితోనే ఎప్పుడు ముగ్గు వేసేది, ముగ్గు పిండి ఏం స్పెషల్గా కొనుక్కోను. మనం బియ్యం ఆడించుకొచ్చింటాం కదా, ఆ బియ్యం పిండితోనే ముగ్గు వేసుకుంటాను. చూడండి మా టైనా వచ్చే పక్కనే ఉంది, ఇంట్లోకి పోతుందంట అది. ఇంకా నా పని అయిపోయాయి కదా, ముగ్గు వేసేది చూసి ఇంట్లోకి పోతాను నేను. అంతవరకు ఆడ స్టెప్స్ మీద కూర్చో ఉంటుంది. ముగ్గు వేసే టైంకి ఇంట్లోకి పోతానని వచ్చేస్తుంది తలుపు తీయమని. మేము తలుపు తీయనే తీయము, ఎందుకంటే దోమలు ఎక్కువ బయట. చూడండి ముగ్గు అంతా వేస్తారు. పక్కింటి అక్క మ్యాంగోస్ ఇచ్చింది నాకు, పక్కలో ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళ సిస్టర్ వాళ్ళ తోటలో తెచ్చిండ్రంట, తీసుకోండి అని. ఇంక మార్నింగ్ నేను కనిపించినప్పుడు తెచ్చిచ్చింది. మళ్ళీ నేను కనపడను, వాళ్ళకి వాకిలేసేసుకుంటాను. అందుకే పొద్దున్నే తలుపు తీసినప్పుడే వస్తారు, వచ్చి ఏమని మాట్లాడేది అన్నీ ఇచ్చేవన్నీ ఇచ్చేస్తారు.
మ్యాంగోస్ కూడా ఇంట్లో పెట్టేసి నేను బ్రష్ చేసేసుకుంటాను. అంత నాది అయిపోయింది క్లీన్గా. ఇంకా ఇంట్లో కూడా క్లీన్ చేయాలి, బయట ఒకటి అయిపోయింది. బ్రష్ చేసుకొని నేను హాట్ వాటర్ తాగుతాను. మార్నింగ్ నేను ఎప్పుడే కానీ వేడి నీళ్ళు తాగిన తర్వాతే కాఫీ టీలు తాగను. ఇప్పుడు వదిలిపెట్టి అంతే ఇడిచిపెట్టినాను కాఫీ టీ తాగేది. కెటిల్లో నీళ్ళు గోరువెచ్చగా అయితేనే దీంట్లోకి వేసేసుకుంటాను. తర్వాత బాగా ఇంకో గ్లాసు వేడి చేస్తాను. ఇవి గోరువెచ్చగైనాయి, ఇవి నేను తాగడానికి ఇప్పుడు ఇంకా ఆన్లోనే పెట్టి కెటిల్ని ఇంకో గ్లాస్లో నేను వెయిట్ లాస్ పౌడర్ వేసుకొని తాగుతాను. 50+ వస్తేనే మన హెల్త్ మనం కేర్ చేయాలి. చాలా లావెక్కిపోతాం అప్పుడు. అందుకే నేను చాలా స్లిమ్గా ఉండేదాన్ని, లావ్ అయిపోయినాను మెనోపాజ్ అయిన తర్వాత. అందుకని నేను వాకింగు ఇట్లా వెయిట్ లాస్ డ్రింక్లు తాగుతున్నానండి. మీరు ఎవరైనా నా ఏజ్ వాళ్ళు ఉంటే నేను చెప్తాను కొన్ని చిట్కాలు, ఫాలో కండి. నేను వేడి నీళ్ళు తాగి అక్కడ కూడా వెయిట్ లాస్ పౌడర్ బాగా మంచి మరిగే నీళ్ళు వేసి మూత పెట్టేసినాను. అది మనం తాగేంత అయ్యే వరకు పక్కన పెట్టి అంతలోపల నేను ఇల్లంతా కసులు నూకేసి తర్వాత తాగుతాను. ఇది ఎక్కడ నేను కూర్చోలేదండి, స్కిప్ చేయలేదు, ఇమ్మీడియట్ అట్లే కంటిన్యూ పెట్టినాను వీడియోని, ఫాస్ట్ పెట్టాను అంతే. ఎందుకంటే నేను కంటిన్యూగా చేసుకుంటేనే 1.5 అవర్ అవుతుంది నాకు ఇంట్లో పని అంతా. ఇండ్లు కూడా పెద్దదే మాది, అంత కసువు, 2-3 రూములు కసువులు నూకేకి అంత చాలా టైం అయిపోతుంది. ఈ టైనా ఉంది కదా, దాని టాయ్స్ అన్నీ ఎక్కడ చిక్కితే అక్కడ పడి ఉంటాయి. అది మాకు చిన్న పిల్ల ఉన్నట్ల ఇంట్లో మొత్తం ఇండ్లంతా దాన్ని ఆక్రమించుకునేసుకుంది. దాని టాయ్స్, బీన్ బ్యాగ్ అన్నీ దానికోసమే పెట్టినాము. చూడు పిల్లో నా చేతిలో ఉంది కదా పింక్ది, అది కూడా దాందే. అది ఆడుకుంటూ ఉంటుంది. అన్నం తిని వెంటనే దాన్ని పట్టుకొని ఎగరలాడుతూ ఉంటుంది. అది కూడా పాపం నాకు ఇంట్లో టైంపాస్ దాంతోనూ. నాకు ఇల్లంతా క్లీన్గా కసులు నొక్కి వచ్చేస్తాను. నేను రోజు ఏం మాపింగ్ చేయను, గురువారం రోజు శనివారం రోజు మాత్రమే ఇల్లంతా తుడుస్తాను. ఈరోజు ఏం మండే సోమవారం ఏం చేయను. మాది హాల్ కూడా పెద్దది చూడండి, మీకు కనిపిస్తుంది కదా, చాలా పెద్దగా ఉంది. అంతా కసు నూకేసి ఇండ్లు కూడా క్లీన్ అయిపోయింది. ఎక్కడెక్కడ పొద్దున్నే డస్టింగ్ కూడా అయిపోయింది కదా, బయట కసులు అయిపోయి, ఇంట్లో కసులు అయిపోయి, సామాన్లు కడిగేది అయిపోయి, అంతా ఇక్కడ 50% పని అయిపోయినట్లే. ఇంకా బ్రేక్ఫాస్ట్లు, టిఫిన్లు, వంటలు అంతే. చూడండి, ఇది లాండ్రీ బాస్కెట్ కూడా ఫుల్ అయింది. నేను వీక్లీ 2 సార్లు ఏమో వాషింగ్కి వేస్తాను వాషింగ్ మిషన్లకి.
లాండ్రీ బాస్కెట్ నిండితేనే వేసేస్తూ ఉంటాను. లిక్విడే వేసుకుంటాను నేను ఎప్పుడు. నేను ఒకేసారి పైన వేయకుండా స్టెప్ బై స్టెప్ లిక్విడ్ పోస్తాను. ఒక మూడు జతలు బట్టలు వేసి దానిపైన లిక్విడ్, తర్వాత బట్టలు వేసి మళ్ళీ దానిపైన లిక్విడ్. నాకేమో అట్లా వేస్తేనే అన్నిటికీ లిక్విడ్ తగిలింది, బాగా క్లీన్ అయితే సాటిస్ఫాక్షన్ అవుతుంది. వాషింగ్ మిషన్లో మాకు సపరేట్గా వేసేకి లేదు, అట్లా బట్టల మీదే వేసుకోవాలి. ఇది ముందు తీసుకోండే వాషింగ్ మిషను, ఇది అప్పుడు హయ్యర్ది, ఇది బాగా వర్క్ చేస్తుంది, అందుకే నేనేం మార్చలేదు, బాగుందని. ఇలా స్టెప్ బై స్టెప్ నేను లిక్విడ్ వేస్తూ బట్టలు వేస్తూ పోతాను. పెట్టి జీన్స్ వాష్కి పెట్టేస్తే 75 మినిట్స్లో మనకు బట్టలన్నీ క్లీన్ అయిపోతాయి. చూపిస్తున్నాను, 75 మినిట్స్. జీన్స్ వాష్ పెట్టడం వల్ల నానబెట్టుకొని బట్టలు అది ఉతికేసుకుంటుంది. నీళ్ళు కూడా నేను ముందు వేసి పెట్టింది కదా వెయిట్ లాస్ పౌడరు, గోరువెచ్చగానే. ఇప్పుడు అందులోకి ఒక పావు చెక్క అంత, అర చెక్క కింద తక్కువే నిమ్మపండు పిండుకొని నేను తాగుతాను. ఇది అన్ని సోంపు, జీలకర్ర అన్నీ వేసి చేసిండేది. ఈ పౌడర్ కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి, ఈ పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను కూర్చొని ఇప్పుడు డ్రింక్, బట్టలు కూడా వాషింగ్ మిషన్కి వేసేసాను, అది ఒక పని అయిపోతుంది. అంతలోపల వెయిట్ లాస్ డ్రింక్ కూడా తాగేస్తాను. ఇంకా కాఫీ టీలు ఏం తాగను నేను ఇప్పుడు పొద్దున, ఇంతేనాది. తర్వాత 2 అవర్స్ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్, స్నానము పూజ అంతా అయిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నేను మీకు సగం వరకు చూపించాను, తర్వాత పూజ స్నానం అంతా మళ్ళీ చూపిస్తాను, అది కూడా మీరు కంటిన్యూగా చూడండి. మీకు ఈ టైప్ వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.